Siddipet జిల్లా కోహెడ మండలం తంగళ్లపల్లిలో young India integrated residential school స్థలాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. స్థలాన్ని చదును చేస్తున్న పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనులు వేగంగా పూర్తి చేయాలని, స్థలంలో ఉన్న విద్యుత్ పోల్స్ షిఫ్ట్ చేయాలని ఆదేశించారు. స్థలం చుట్టూ ఇప్పటి నుండే కరివేపాకు, మునగ, జామ తదితర మొక్కలు నాటాలని సూచించారు. Young India integrated residential school map పరిశీలించారు. స్కూల్ బిల్డింగ్స్, గ్రౌండ్ తదితర వాటిపై మంత్రికి కలెక్టర్ హైమావతి వివరించారు.
అన్నా కొంచెం సైడ్ అన్నా, కొంచెం సైడ్ ఇయ్య. కొంచెం వెడల్పు కాండి అన్న.
కన్వే చేసి కానీ ఇది రైతులది.
మామిడి తోట మనదే అన్నది.
ఆహా, మొత్తం కాదు,
మొత్తం ఇచ్చిన ఇస్తాడు ఆయన. నాగరాజు ఇంకా ఉన్నాడు ఇక్కడనే.
ఏం రావట్లే, ఆయన అలా ఏం అంటలేదు. రోడ్డు వైపు
పోతుందా?
అదిగో ఇక్కడ ఈ ఆ కర్రీల కాడ నుంచి అటు చక్కగా మంచిగా ఆ రూమ్ అవతలికి పోతుంది.
సరే, జనరల్ మనం ఈ నాలుగు ప్రయారిటీ ఇవ్వాలమ్మా. నేనైతే చెప్పినా, ప్రతి ఇందిరమ్మ ఇంట్లో ఒక కళ్యామాకు చెట్టు, ఒక తులసి చెట్టు, ఒక కళ్యామాకు చెట్టు, ఒక మునగ చెట్టు, ఒక నిమ్మ చెట్టు, ఒక జామ చెట్టు, ఈ నాలుగు హెల్త్కి ఉపయోగపడేట్టు కంపల్సరీ మ్యాండేటరీ పెట్టాలని చెప్పిన. జనరల్ మనం ఈ
ఇచ్చాం సార్, గవర్నమెంటే శాంక్షన్
ప్రాబ్లం అవుతుంది. అదే పెట్టాలి, వాస్తవమే అదే మనం అడుగుతుంది కదా.
సార్. ఇదేమో భూమి 3 ఎకరాలు సార్, అసైన్మెంట్ ఇచ్చాం సార్. ఇది 613లో ఉంది సార్. సో పంట అయిపోగానే తీసుకుంటాం.
ఇది
ఇది మన
పట్టాలే.
ఇక్కడ ఐదు మంది తీసుకుంటున్నారు మామిడి తోట.
ఇక్కడ తోటలు వచ్చి 3 తోటలు తీసుకుంటాము. ఇక్కడ స్ట్రక్చర్స్ తీసేయమన్నా తోట తోటగా రమ్మ. ఈ స్ట్రక్చర్స్ ఇటు షిఫ్ట్ చేద్దామని చెప్పాను సార్.
బెస్ట్ ఆపర్చునిటీ అప్పటి లోపల సీజన్ లోపల అయిపోతే ఇది ఒక ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు ఇది ఇచ్చినాం మనం
అవి రెండు కలర్లు ఇచ్చినాం సార్.
రెండు కలర్లు.
2.5.
ఇది ఎవరిది?
అది అసైన్ ల్యాండ్ సార్.
ఇది అది ఇవన్నీ.
అవును, ఇది సార్ ఇక్కడ సార్. అదే సార్, అదే సార్.